హాయ్ అండి. ఈ వీడియో కొత్త అమాస రోజు సాయంత్రం తీసిన వ్లాగ్, కానీ నేను వీడియో అప్లోడ్ చేయలేదు. ఈ సంబరం అంతా మీరందరూ చూడాలని ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ముందు వెళ్తున్న పెద్దవాళ్ళు అరటిపళ్ళు పట్టుకు వెళ్తున్నారు. అలాగే కొంతమందికి ముందు వెళ్తున్న వాళ్ళకి అమ్మవారు పూనుతారు. అలాగే ఇవి ఏమిటో నాకు తెలియదండి, అమ్మవారు శూలాలంట ఇవి. ఇలాగా తొమ్మిది మంది వెళ్తున్నారు. అలాగే మొత్తం శూలాలే గుచ్చుకుని ఇద్దరు వెళ్తున్నారు. ఇవి ఏంటో తెలిస్తే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడే చూస్తున్నాను. ఇంగోండి, ఇవన్నీ శూలాలు గుచ్చుకున్నారు. అలాగే తర్వాత ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వాళ్ళని ఎత్తుకున్నారు. అలాగే నిప్పుల గుండం కూడా తొక్కుతారు. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రథం తాడుకి ఒక హుక్ పెట్టి హుక్ అయితే అతను స్కిన్కి అయితే గుచ్చారు. అతను బుగ్గలకు కూడా ఒక శూలాన్ని గుచ్చారు. చూడడానికైతే నాకు చాలా భయం వేసింది. ఇక్కడ ఆపారు కదా, అప్పుడు మళ్ళీ అతనికి చూస్తున్నారు ఎలా ఉన్నాడు ఏంటని. మనమైతే దేవుడి దర్శనం చేసుకొద్దాం. లోపలైతే నూకాల తల్లి ఆ ఫోటో ఉంది. నేనైతే వెళ్ళి దండం పెట్టుకున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఘటాలు ఎత్తుకున్న మహిళలందరూ వస్తున్నారు చూడండి. ఊళ్ళో ప్రతి ఒక్కరిని ఇలాగ పాల్గొమని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఘటాలను ఎత్తుకున్నారు. రెండు వందల మంది పైగానే ఉన్నారండి. మీ ఊరిలో కూడా కొత్త అమావాస్య సంబరాలు ఇదే విధంగా చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. తరువాత మధ్య మధ్యలో ఆపి ఇలాగా సోలాలు గుచ్చుకున్నారు కదా అమ్మవారు సోలాలు, వాళ్ళు కూడా మధ్యలో డ్యాన్స్లు వేశారు, అమ్మవారి పాటలు అవి వేశారు. ఇంకా లాస్ట్ వరకు అందరూ కనిపిస్తారు ఈ వీడియోలో. ఇక్కడైతే ఘటాలు ఎత్తుకున్న వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోయారు. అక్కడైతే చాలామంది ఇలాగ డ్యాన్స్లు వేస్తున్నారు. ఇక్కడ దండలు కింద ఏలబడుతున్నాయి కదండి, అట్లకు కూడా హుక్కులు ఉన్నాయి. ఆ హుక్కులు కూడా స్కిన్కి గుచ్చారు. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా అమ్మవారు గుడి దాకా అయితే ఊరేగింపు వస్తుందండి. ఇంకా ఇక్కడ గ ఘటాలు ఎత్తుకున్న వాళ్ళు, ఇలాగే అమ్మవారు సోలాలు గుచ్చుకున్నారు కదా, వీళ్ళందరూ కూడా నిప్పుల గుండం తొక్కుతున్నారు. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా నిప్పుల గుండం తొక్కారు. ఇక్కడ మే నెలలో ఐదో తారీఖున ఇంతకన్నా బాగా చేస్తారంటండి మరిడిమాంబ అమ్మవారు పండగ చాలా స్పెషల్ అంట. తప్పకుండా ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అసలు మిస్ అవ్వద్దు. మీరు గనక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please like, comment, share. Thank you for watching.